పన్నీర్ కోసము పాలు రెడీ చేసుకున్నానండి. పన్నీర్ చేస్తున్నాను. ఫస్ట్ సారి మీకు పన్నీర్ పెట్టాను కానీ అది దాన్ని మొత్తం ప్రాసెస్ పెట్టలేదండి. అది నేను మర్చిపోయి డిలీట్ చేసిన. మామూలుగా చేసినాక మీకు చూపెట్టానండి. చేసినాక అవి తీసేటప్పుడు సారీ అండి, ఏమనుకోకండి. ఇప్పుడు ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. చూడండి, పాలు ఒక పొంగు వచ్చేదాకా కాగబెట్టుకోవాలండి. పొంగు వచ్చింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక ముందుగానే పిండి పెట్టుకున్న నిమ్మరసం అండి. చూడండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలండి, ఎక్కువ ఎక్కువ వేయద్దు. చూడండి, 2 చెంచాలు దీంతో. ఫస్ట్ వేసిన దానికి పాలు కూడా అనిపించలేదండి, పాలు పలిగినాయి లేదా మనకు తెలియలేదు. ఇప్పుడు రెండోసారి వేసాను కదండి, చూడండి ఎలా పలిగినాయో చూడండి. ఇప్పుడు ఇంకొంచెం యాడ్ చేస్తాను చూడండి, కొంచెం వేస్తున్నానండి చూడండి. ఎంత పడుతుందో అంతే వేసుకోవాలండి, ఎక్కువ తక్కువ వేయకూడదు. దానికి ఎంత పడుతుందో అంతే వేయాలండి. లీటర్నానండి పాలు. 2 ప్యాకెట్లకైతే దీంతో 2 అయితే సరిపోతాయండి, 2 లీటర్లకైతే. ఇది పెద్ద కూరగంట అండి ఇది. చూడండి, ఇప్పుడు ఇలా రావాలండి. ఇగో వాటర్ సపరేట్ అయింది చూడండి. ఇంకొద్దిగా యాడ్ చేస్తున్నానండి, పూర్తిగా పగిలితే. చూడండి ఎంత బాగా వచ్చిందో ఇగో పన్నీరు.
చూడండి, ఇలా కూడా పోసుకోవాలి. మళ్ళీ వాటర్ తోటి మంచిగా వాష్ చేసుకోవాలండి. చూడండి ఇలాగా, ఎందుకంటే నిమ్మరసం పిండాం కదండి, ఆ ఒగరు అన్నది పోయిద్ది. చూడండి, ఇలా వాటర్ మొత్తం పిండుకోవాలి. చూడండి, ఇలా పిండాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు దీని మీద బిందె పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, బిందె పెట్టాను. రోలు పెట్టుకోవచ్చు, బరువు అయింది పెట్టాలి పన్నీర్ మీద, అప్పుడే మనకు చాలా బాగా వస్తుందండి. తీసినాక మళ్ళీ చూపెడతాను ఫ్రెండ్స్.